హలో అందరికీ, welcome back to Mahan Maharaj official. So ఈరోజు మన ఛానల్లో ఏంటంటే నేను ఒకటి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన అన్నట్టు. అందరూ మీషోలో ఆర్డర్ చేస్తారు, కానీ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన. ఏంది అంటే యూట్యూబ్ కోసం అనేది ఒక స్టిక్ అయితే ఆర్డర్ చేసిన అన్నట్టు. సో అది ఎందుకు ఆర్డర్ చేసిన అంటే నేనే ఫోన్లో వీడియోలు తీసుకోవడం, ఎడిటింగ్ చేయడం ఇవన్నీ కష్టమవుతుంది, పట్టుకొని చేయడానికి అత్తలేదు అన్నట్టు. సో నేను అస్సలు ఆన్లైన్ ఆర్డర్స్ అనేవి అస్సలకే నమ్మా. ఎందుకంటే నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజీలో శారీ ఆర్డర్ చేసిన, చేస్తే అది ఏమైందంటే ఒక 1200 ఉన్న శారీ, ఆ శారీ కూడా నేను బుక్ చేసిన శారీ రాలేదు. నెక్స్ట్ ఏంటంటే ఆ ప్రైస్ కూడా ఎక్కువైందా, బుక్ చేసిన శారీ ఒక 200 చీర కన్నా చీపు ఉన్నది. అందుకోసమని అస్సలకే నేను ఆన్లైన్ ఆర్డర్ అయితే అస్సలకే తీసుకోను. ఇవాళ మా ఊళ్ళు వండుకోలేదు, లాంగ్ వీడియోస్ పెట్టాక ఒక 2-3 డేస్ అవుతుంది. అందుకోసమనే వాళ్ళు ఉండంగానే నేను వీడియో రికార్డ్ చేస్తాను అన్నట్టు. ఇక ఎట్లుంటుందో ఏం కథనో, వాళ్ళు అస్సలకే ఆగరు. నేనైతే ఇది ఆర్డర్ చేసిన, చూస్తా మరి ఇది ఎట్లున్నది ఏం కథ. నేనైతే అసలుకే నేను ఆర్డర్ నమ్మ, అంటే ఇవి ఆన్లైన్లో ఆర్డర్ అస్సలకే నమ్మ. ఎందుకంటే నేను ఏదైనా పోయి తీసుకుంటా, ఎంత ఇబ్బంది అయినా కూడా షాపుకు పోయే తీసుకుంటా. నేను దీనికోసం కూడా షాపుకు పోయే ఎతికిన, దీనికోసం కూడా నేను షాపుకు పోయి ఎతికిన. కానీ ఏమైందంటే అందులో కాస్ట్ అనేది బాగా పడ్డది. ఆన్లైన్లో 500 600 700 ఉన్నది కాదన్న, మరి కాస్ట్ గింతగానో చెప్తున్నవి ఏంటంటే ఆన్లైన్లో గట్నే ఉంటాయి, ప్రోడక్ట్ డిఫరెంట్ ఉంటుందని చెప్పిండు. సో నేను ఆన్లైన్లో చూస్తే 500 నుంచే ఉన్నది అన్నట్టు. సో ఇక నేను అందుకే ఆర్డర్ చేసిన. చూద్దాం ఇది ఎట్లుంటుందో మరి. ఇది కూడా ఫ్లాప్ అయితే మరి వాడు రిటర్న్ తీసుకుంటాడో తీసుకోడో తెలియదు. కాస్ట్ అయితే 709 రూపాయలు పడ్డది. మస్తు రోజులు ఆర్డర్ చేసి, ఒక 7-8 తారీఖు, ఇవాళ ఎన్నో తారీఖు, 3వ తారీఖు ఏమో ఆర్డర్ చేసిన. ఇక ఇలా డేట్ అనేది అస్సలకే ఐడియా లేదు. మావాడు చూడు, ఇక మావాని కథ మొదలైంది. ఇక వీళ్ళు తొక్కుతారు, అటు ఇటు చేస్తారు. అందుకే వీళ్ళు వండుకున్న టైంలోనే వీడియో తీస్తా, వీడియో సగం ఎడిటింగ్ చేస్తా, టైం ఉంటే వాయిస్ ఓవర్ ఇస్తా, లేకపోతే లేదు. ఇక లేకపోతే ఇక ఇదే కథ. ఇక నన్ను వీడియో చేసుకొనియరు, నా వెనకనే ఉంటారు, ఇట్నే సౌండ్ చేస్తారు. వాళ్ళు ఉన్న కాడ వీడియో తీసుడు, దాన్ని ఎడిటింగ్ చేసుడు, దాన్ని అప్లోడ్ చేసుడు పెద్ద టాస్కు. కానీ అయినా తప్పది, ఎందుకంటే వీళ్ళు వండుకుంటలేరు. ఒకళ్ళు వండుకుంటే ఒకళ్ళు లేస్తారు, ఒకళ్ళు లేస్తే ఒకళ్ళు వంటారు. సో ఇటువంటి టైంలో కొంచెం వాళ్ళ వాయిస్ పట్టించుకోకుండా నా మాటలు పట్టించుకోరు జరా. నేనైతే ఇది ఆర్డర్ చేసిన, ఇది ఎట్లుంటుందో తెలియదు. చూస్తే బరువు ఉంటుంది అనుకున్నా కానీ అలకగానే ఉన్నది. మరి ఇది ఇప్పుడు ఇది కనుక ఫ్లాప్ అయితే మాత్రం మా ఆయన నన్ను పొట్టు పొట్టు తిడతాడు. తిట్టాడు, ఎందుకంటే నేను లైవ్గానే 1500 తీసుకుందాం అనుకున్నా, కానీ అయిననే తీసుకుందాం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని అన్నాడు. చూస్తా మరి ఇది ఎట్లున్నదో మీకు చూపెడతా. ఇగో ఇది బాక్స్ అయితే గింతగానో ఇంత పెద్దగా వచ్చింది. చూస్తా ఇక ఇదైతే ఓపెన్ చేస్తా. ఇది అంత సున్నితంగా ఓపెన్ చేద్దామంటే అంత టైం లేదు. ఈ మధ్యలో అయితే షింపు ఉన్నది, దీన్ని ఓపెన్ చేస్తా.
అబ్బో, ఇట్లా ఓపెన్ చేస్తే అత్తలేదు. నేను ఫస్ట్ టైం ఇట్లా మాట్లాడు, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా వీడియో రికార్డ్ చేసిన తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తా. ఎందుకంటే మాట్లాడి ఇబ్బంది కాదు, కానీ వీళ్ళు మాట్లాడనియరు నన్ను. అందుకోసమనే వీడియో రికార్డ్ చేసినాకనే. మేబీ ఇది లైటింగ్ కావచ్చు, లైటింగ్ కోసమే కావచ్చు ఈ బాక్సు. నేను 10 ఫీట్స్ తీసుకున్నా అన్నట్టు, ఎందుకంటే ప్రభాసే 6 ఫీట్స్ ఉంటాడు, దానికన్నా అట్లా ఎక్స్పెక్ట్ చేసి 10 ఫీట్స్ తీసుకున్నా. ఏమన్నా దేనికన్నా వీడియోకి ఇట్లా దేనికన్నా హైట్ ఏమన్నా యూజ్ అవుతుంది కావచ్చు అని తీసుకున్నా. దీన్ని ఇంకేమేమి ఉన్నాయంటే ఇది ఒకటి ఉంది, మేబీ ఇవి స్టాండ్ కావచ్చు. ఈ స్టాండ్ ఒకటి ఉన్నది, ఈ రెండు ఉన్నాయి అన్నట్టు. ఇది ఒకటి లైటింగ్ ఉన్న ఒకటి స్టాండ్స్ ఉన్నాయి. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. వచ్చినాయి అన్నట్టు. సో ఇవి లైటింగ్ కావచ్చు ఇవి. ఇప్పుడు ఇవి చూసిరంటే మా వాళ్ళు పీకి కుప్ప పెడతారు, కుప్ప పీకి పెంట కుప్ప ఎట్లుంటారో అట్లా పెడతారు మా వాళ్ళు. లోనైతే ఇది వచ్చింది అన్నట్టు. అంటే ఇది స్టాండ్, దానికి పెట్టాలి, దానికోసం అనే అందులో ఫిట్ చేసేటి వచ్చినాయి అన్నట్టు. వీడియో మళ్ళీ స్టార్ట్ చేసే వరకు రాత్రి అయింది. మా చిన్నోడు ఫుల్ ఏడ్చిండు, అందుకోసమనే మధ్యలో వీడియో ఆఫ్ చేసి వాళ్ళు వండుకోబెట్టి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను అన్నట్టు. సో ప్రోడక్ట్ అయితే మంచిగానే ఉంది. ఇది ఆన్ చేసే వరకు మనకు తెలియదు, అంటే ఆన్ చేసినాక మరి అది పని చేస్తుందా పని చేస్తలేదా, మరి ఆయనను కూడా నేను అడగలేదు. ఏంటిదంటే మరి ఇది మళ్ళీ రిటర్న్ ఇవ్వచ్చా ఇయ్యరాదా అని అయితే నేను అడగలేదు. మరి ఇది ఎట్లా పని చేస్తుంది అనేది మా ఆయన వచ్చినాక, బావ వచ్చినాక చూడాలి, ఇది ఎట్లా పని చేస్తుందా పని చేయదా ఏం సంగతి అనేది. అలానైతే ఇవి రెండు వచ్చినాయి అన్నట్టు. వీడియోలు కుకింగ్ వీడియోస్ ఏమైనా తీసుకుంటే చేతులుండి చేయాల్సి వస్తుంది అనేసే తీసిన, అంటే తీసుకున్నా అన్నట్టు. చేతిలో పట్టుకొని చేసేసరికి వీడియో అనేది సరిగా వత్తలేదు, బాగా ఇబ్బంది అవుతుంది అనేసే ఇది తీసుకున్నా. కానీ ఇది ఖరాబ్ చేసిర్రు. ఖరాబ్ అంటే పని చేస్తుంది కానీ బ్లూటూత్ ఇట్లా అవన్నీ ఇక నీళ్ళ కింద పడ్డది. ఇది మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాలి, కనెక్ట్ అయితే లేదు. దీన్ని తీసుకుపోయి నీళ్ళలో వేసిండు మా పెద్దోడు, అందుకోసం అనేది ఖరాబ్ అయింది. ఓ ఇది స్టిక్ మంచిగానే ఉంది, ఈ సెల్ఫీ స్టిక్ కూడా మంచిగానే ఉంది. దీనికి 350 పడ్డది ఇంత చిన్నదానికి. మళ్ళీ ఇది తీసుకున్నప్పుడే ఇది కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ ఆడు షాప్లో ఏమన్నాడు అంటే ఆయన 1500 అన్నాడు. ఆ 1500 కాదన్న, ఆన్లైన్లో 700 800 ఉన్నది కదా అంటే అట్లా ఎక్కడ ఇయ్యరు, ఓన్లీ ఈ స్టాండ్ మాత్రమే 700కి ఇస్తారు, తీసుకురాపో చూస్తా అని అన్నాడు. కానీ ఇవి రెండైతే ఆన్లైన్లో 709కి అయితే వచ్చినాయి. చూద్దాం ఇవి మరి ఎట్లా. నేను మొత్తం ఇప్పుడే సెట్ చేసిన, మా ఆయన వచ్చే వరకు కేసులు ఉన్నాయి, థియేటర్లో లేట్ అవుతుంది అని చెప్పిన వాళ్ళు నేనే ఫిక్స్ చేసిన, మొత్తం యూట్యూబ్లో చూసుకుంటేనే సెట్ చేసిన అన్నట్టు. ప్రోడక్ట్ విషయం అత్త మాత్రం సూపర్ ఉంది. ఆన్లైన్ అయినా బయట మనం 1500 పెట్టే బదులు ఇట్లా ఆన్లైన్లో బుక్ చేసుకునేది మస్తు బెటరు. అంటే హైట్ విషయమైనా లైట్ విషయమైనా ఏదైనా కూడా మంచిగా ఉన్నది.
నేను మొత్తానికైతే యూట్యూబ్లో చూసి అయితే ఫిక్స్ చేసిన. అంటే నాకు ఫిట్ చేసి రాదన్నట్టు. సో ఆయన ఇచ్చిన కేబుల్కు మనం ఛార్జింగ్ గడ్డ పెట్టుకొని మనం ఛార్జింగ్ పెట్టేసుకుంటే మనకి ఇక్కడ 3 బటన్స్ అనేటివి వస్తాయి. అంటే ఇది ఎట్లా ఫిట్ చేసిరా అనేది యూట్యూబ్లో ఉన్నది, మనం కొడితే వస్తుంది అన్నట్టు. యూట్యూబ్ స్టాండ్ స్టిక్స్ సెట్టింగ్స్ అని అంటే వస్తుంది. అంటే ఆప్షన్ మనం సర్చింగ్లో పోతే అదే వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదా, సో ఇది పవర్ ఆన్ అన్నట్టు. పవర్ ఆన్ అన్నప్పుడు లైట్లు షేడ్ ఆన్ అవుతాయి. తర్వాత ఇవి షేడ్స్, ఇవన్నీ మనకు అంత తెలియదు, రాను రాను తెలుస్తుంది అన్నట్టు. సో ఇవి మీకు కనబడుతుందో కనబడుతుందో తెలియదు కానీ, అంటే ఈ కేబుల్కు మనం ఛార్జింగ్ గడ్డ ఫిక్స్ చేసుకుంటే ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి, దీన్ని కాపాడి ఇప్పుడు గోసున్నది. నాకు ఇచ్చిన సెల్ఫీ స్టిక్కే మొత్తం ఖరాబ్ చేసిర్రు. మరి దీని సంగతి ఏందో తెలియదు ఇక. మొత్తానికైతే ప్రోడక్ట్ అయితే మంచిగా ఉంది. 1500 కాకుండా మనం ఇట్లా 700లల్లా వచ్చుడంటే గ్రేటే.